అమ్మో! మా మీద కోపం వస్తుంది గోమాతకు.
ఇవాళ పుట్టిందా అదే?
ఆ, ఈరోజే కొత్త లేగదూడ. Female, female Lakshmidevi. ఏం మైసన్నా, బాగేనా? తిన్నావా? అన్నం తిన్నావా? ఏం కట్టింది మీ ఆవిడ సద్ది? అన్నమా? ఏం పంపింది అన్నంలకు? తినలే ఇంకా? మరి ఏం పంపిందా? ఇప్పుడు ఇంక మధ్యాహ్నం తినలేదా? మరి అలా ఏం తినంది ఏముంటుంది? రాత్రికా? నైట్కి పొద్దున్నే తెచ్చుకుంటావా? ఆహా, ఆనంగా ఇంటి దగ్గర నుంచి వస్తే పంపిందా? ఇక్కడ తెచ్చిస్తుందా? ఎన్ని ఉన్నాయి గొర్రెలు మొత్తం? మంచిగా ఉన్నాయా? వర్షాలకి ఏమన్నా ఇబ్బంది అయినాయా? ఏం లేదా? అంటే వాటికి ఏమైనా మోస ఉంటాయి కదా, పేడ ప్రాబ్లము ఇప్పుడు ఏం లేదా? ఎట్లా బూర తీయాలా? షీరింగ్ అంటే ఇప్పుడు ఏం కాదయ్యా వర్షానికి? అంటే ఇంజక్షన్లా ఎట్లా? సిరప్స్ పోస్తారా? టానిక్ అన్నా? ఆయన కొత్తవి వచ్చినాయా? కొత్తవి ఇన్నాయా? ఫోటో తీస్తున్నా, ఫోటో దిగు సార్ తోటి. చూసుకున్నావా మన వీడియో? నా ఫోన్లో వీడియో చూసినావా? నీకు చిన్న ఫోన్ ఉందా? పెద్ద ఫోన్ లేదా? అవునా? మొన్న వచ్చినావు, ఫోన్లో కనబడతావు నువ్వు. అవునా? ఎన్ని ఉన్నాయి గొర్రెలు? 80 దాకా ఉన్నాయా? కొత్త ఏం రాలే ఇంకా? పొట్టేలు పెద్ద అన్నీ కలిసి 80యా? సరే సరే, జర మంచిగా చూసుకో వాటిని.